Welcome to MASS TV. Shri Sampath Vijaya Ganapathi స్వామివారి ఆలయంలో నవరాత్రుల సందర్భంగా వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని దేవాదాయ ధర్మాదాయ శాఖ సూపరింటెండెంట్ నాగేశ్వరరావు, ఈవో కేవీ రమణ, ఆలయ అర్చక స్వామి జోగయ్య శాస్త్రి పేర్కొన్నారు. శ్రీ సంపత్ విజయ గణపతి స్వామివారి ఆలయంలో నవరాత్రుల సందర్భంగా 9 రోజులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని దేవాదాయ ధర్మాదాయ శాఖ సూపరింటెండెంట్ నాగేశ్వరరావు, ఈవో కేవీ రమణ, ఆలయ అర్చక స్వామి జోగయ్య శాస్త్రి పేర్కొన్నారు. శనివారం కాకినాడ దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ సంపత్ విజయ గణపతి స్వామి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ క్రోధి నామ సంవత్సర భానుపద శుద్ధ చవితి సందర్భంగా నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 8వ తారీఖు స్వామివారికి పంచామృతాభిషేకం, 9న ఏకా రుద్రాభిషేకం, పంచామృత అభిషేకం, 11న గరిక పూజ, ఆఖరి రోజు 15వ తేదీన చెరుకు రాష్ట్రంతో అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్ శర్మ, ప్రసాద్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా మా గుడి సంపతి విజయ గణపతి స్వామి గుడిలో నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమై ఈ రోజు నుంచి 15వ తారీఖు వరకు జరుగుతాయి. రోజుకొక కార్యక్రమం చొప్పున మేము 15 రోజులు జరుపుతాం. 15వ తారీఖు వరకు జరుపుతాము. భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని ఆశీర్వదించారు.
గణపతి స్వామివారి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ. అలాగే ఈ ఆలయంలోని దగ్గర దగ్గరగా 40 సంవత్సరాల దగ్గర చరిత్ర ఉన్నది స్వామివారికి. ఏ కార్యక్రమమైనా, ఏ పని అయినా సరే, ఏ ముహూర్తం అయినా సరే ఈయన దగ్గర దండం పెట్టుకుంటే ఏ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అవుతుంది. అలాంటి మహిమల స్వామివారు. ఈ స్వామివారికి మా ఎండోమెంట్ ఆఫీస్ వారు సూపరింటెండెంట్ గారు అయితేనా, డీసీ గారు అయితేనో, మా ఈవో గారు అయితేనో, ఏదైనా సరే గత 3 ఏళ్ళు బట్టి ప్రతి సంవత్సరం కూడా పంచామృతాలతో అభిషేకం స్వామివారికి. అలాగే ఒక్కొక్క అలంకరణ, ఫస్ట్ రోజు చామంతి పూజ, తర్వాత గరిక పూజ, రుద్రాభిషేకం, బిల్వార్చన, తర్వాత ఏమో <clears throat> నది ద్వాదశ నది జ్వాలాలతో నది అభిషేకం, తర్వాత లక్ష్మీ గణపతి హోమం, రుద్రాక్షలతో పూజ, చెరుకు రసంతో అభిషేకం, బెల్లంతో అలంకరణ.
Welcome to MASS TV. Kakinada Shri Varasiddhi Vinayaka యువజన సంఘం ఆధ్వర్యంలో 120 కేజీల 18 అడుగుల ఎండి ఖర్జూరంతో వినాయక చవితి సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
ఇలాగ 9 రోజులు చేసుకుని 10వ రోజులు కూడా స్వామివారికి అలంకరణతో చేస్తున్నారు.
కాకినాడ పెద్ద మార్కెట్ ఉల్లింకల వారి వీధి కంచర్ల వారి సంతలో 18 అడుగుల ఎండి ఖర్జూరంతో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం అధ్యక్షులు పెద్దబాబు పేర్కొన్నారు.
ఇలా చేస్తూ కూడానే అన్నదాన కార్యక్రమం పెట్టారు. అన్నదానం కూడా ప్రతి బుధవారం నాడు మధ్యాహ్నం 12 గంటలు ఆ ప్రాంతంలోనే అన్నదాన కార్యక్రమం మన ఎండోమెంట్ ఆఫీసర్ సూపరింటెండెంట్ ద్వారా, డీసీ గారి ద్వారా జరుగుతున్నది.
కాకినాడ శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో 120 కేజీల 18 అడుగుల ఎండు ఖర్జూరంతో వినాయక చవితి సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమంలో 50 మంది భక్తులు కూడా ఇందులో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందుటకు మీరందరూ కూడా వచ్చి మీ కోరిన కోరికలు తీర్చుకోవడానికి స్వామివారికి దండం పెట్టుకుంటే తక్షణమే సిద్ధింపజేస్తారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది వివిధ రకాలతో వినాయక చవితి సందర్భంగా విగ్రహాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. తన సొంత నిధులు 2 లక్షల రూపాయలతో 120 కేజీలతో 18 అడుగుల ఎండు ఖర్జూరంతో విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఈ రోజు వినాయక చవితి.
9 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని తెలిపారు.
ఈ వినాయక చవితి ప్రారంభం నుంచి 10 రోజులు కూడా విశేషంగా స్వామివారి అభిషేకము అలాగే అలంకరణలు జరుగుతాయి. కావున భక్తులు కూడా స్వామివారికి అనుగ్రహం ఉంది కాబట్టి ఆ దండం పెట్టుకుని స్వామివారిని కోరిన కోరిని తీర్చే గణపతి ఈయన సిద్ధి వినాయకుడు అన్నారు. ఆ వరసిద్ధి వినాయకునికి దండం పెట్టుకుంటే కోరిన కోరికలు తీరుస్తారు. కాబట్టి మీరందరూ కూడా స్వామివారి 10 రోజులు దండం పెట్టుకుని తీర్థప్రసాద్ స్వీకరించుకుని స్వామివారి పాత్రలు కాగలరు.